అరే పొద్దున్నకెళ్ళి గిరాక్ సక్కగా కాలేదురా, ఎవరైనా బాగా బలిసినోడు వస్తే బాధేద్దాం, ఏమంటావు?
బాగా బలిసి నుండి బాతే బాగా గిరాక్ అవుతుందా? మీ డాడీ ఎప్పుడు చెప్పలేదే నాకు.
శాలరీ ఇచ్చేటోళ్ళ మీద సెటైర్లు వేసిన అనుకో సంఖ నాకిపోతావు, అర్థమవుతుందా? ఎద్దవ్వా. చెట్టాక్ చింతపండు, 10 గ్రాముల పుట్నాలు, 100 గ్రాముల ఆయిల్, షాంపూ 1 ప్యాకెట్, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్,
దాంతోపాటు అంత బెల్లం, ఇంత అల్లం కూడా ఇవ్వండి.
ఇంత గన్నేరు పప్పు వేస్తే సస్తావు. పోయి కట్టరా.
భయ్యా అన్నీ సపరేట్ సపరేట్ కట్టు, ఓకేనా?
అన్నీ కలిపి కట్టినా ఒక ప్యాకెట్ కాదు.
ఏంది ఇట్లా తీసుకెళ్ళాలా? ఇంత గిరాకీ చేసినాం, ఒక చిన్న కవర్ నేరా, మరి ఇంత కంజూసేంది?
బాస్, కవర్స్ బ్యాన్ అయినాయి, కామన్ సెన్స్ లేకుండా అడగ అనిపిస్తలేదా? అయినా నువ్వు తీసుకున్న చటాకి ఇక కవర్ ఇస్తారు, తీసుకోండి.
నా కర్మ.
యా, ఏం కావాలి?
కిలో పప్పు, పావు కిలో పల్లీలు, 10 రూపాయలు చక్కెర.
కిట్టు, కిలో పప్పు, 10 రూపాయల చక్కెర. ఇంతకీ పప్పు పెసరపప్ప కందిపప్ప?
సన్నగా ఉంటుంది చూడు ఆ పప్పు.
ఓ పెసరపప్పు.
అది కాదు, ఆహా ఏదో ఉంది.
ఏది బాస్? మినప్పప్ప?
కాదు కాదు, గుర్తు రావట్లేదే.
ఏ నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావా లేకపోతే మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నావా నువ్వు?
అరే ఏంది మేడం, గంట సేపటి నుంచి గుర్తు పెట్టుకుంటే పట్టుమని 10 నిమిషాల ఒకటి నుంచి ఏదో చెప్దాం అనుకున్నా. ఛీ!
రే ఏంట్రా కిట్టు, నేను వాడిని తిట్టినానా కొట్టినానా? వాడు కన్ఫ్యూజ్ అయ్యి ఉల్టా మనల్ని రుబాబ్ చేస్తాడేంది?
కస్టమర్లు అంటే అంతే ఉంటారు మేడం.
వెలా కస్టమర్లు అంటే అంతే ఉంటారు మేడం. కూడా
చూడమ్మా, ఎంత ఖర్చైనా పర్లేదు, ఇందులో ఉన్న బ్రాండ్స్ మాత్రమే కావాలి నాకు.
Okay sir. రే కిట్టు, ఇదేదో చూడు.
హలో, చెప్పు బంగారం.
షాప్ దగ్గరే ఉన్నావా?
నువ్వు చెప్పిన షాప్కే వచ్చిన బంగారం.
బ్రాండ్స్ రాసినవా?
నువ్వు రాసిన బ్రాండ్సే రాసిన బంగారం, అవే తీసుకుంటున్నా.
ఒక సెల్ఫీ పంపు.
నీ అమ్మ నీకెంత అనుమానమే. చెప్పు బంగారం.
సెల్ఫీ పంపిస్తావా లేదా?
సరే ఫోన్ పెట్టు, తీసుకొని పంపిస్తా. అమ్మా ఒక చిన్న selfie please.
Okay sir.
Hello, పంపించిన, చూసుకో.
అక్కడ కిట్టుగాడు ఉండాలి కదా, లేడేంటి?
ఎవడు కర్రీగా చెబ్బి చిక్స్ వేసుకొని నల్ల డ్రాయర్ వేసుకుండు ఆడేనా? మా మిస్సెస్ నీతో మాట్లాడుతుందంట.
హాయ్ మేడం, బాగున్నారా? ఈ మధ్య షాప్కే రావట్లేదు. మొగుడు మంచోడు కాదు సీరియల్ చూస్తున్నారా మేడం?
అదేమో అడ్డవేళ ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉంటుంది, నేనేమో జస్ట్ అలా పక్కెళ్తే మాత్రం అనుమానం.
రే కిట్టు,
ఇంకో జన్మంటూ ఉంటే దీనికి మొగుడు బుడ్డం కంటే సావడనయ్య.
కిట్టు, వీడబ్బా వీడు కస్టమర్ దగ్గర ఇరికించేటట్టున్నాడు.
మేడం, మీరు చెప్పిన బ్రాండ్సే కట్టాను మేడం. సార్కే ఇస్తున్నాను మేడం.
తీసుకున్నా, కిట్టునే ఇచ్చాడు. సరేనా? సరే.